చాలా బాగుంది.
సూపర్ సూపర్.
మంట పుట్టించింది సినిమా.
బాగుంది బాగుందండి సినిమా. బాగుంది బాగుంది సినిమా.
బాగుంది
బాగుంది.
బాగుంది. సూపర్.
బాగానే
మాట్లాడి
సూపర్. హాలీవుడ్కి ఎంపిక అయింది. చాలా నీట్గా తీశాడు. బాగుంది బాగుంది.
సినిమా బాగుంది కానీ ఏసీ ఎక్కువ పెట్టారు. డైరెక్షన్ సూపర్. బాగుంది.
బాగుంది.
సినిమా మాత్రం బాగుందండి. సినిమా మాత్రం
బాగుందండి.
చాలా సూపర్.
బాగుందండి.
బాగుంది సినిమా చాలా బాగా తీశాడు అన్న.
చాలా బాగుంది. Super super hit. మాట్లాడరా. బాగుంది సినిమా. ఎక్సలెంట్.
బాగుందండి. సూపర్ ఉందన్న. బాగుందా? Super super.
చాలా బాగా తీసాడండి.
బాగుందన్న. బాగుంది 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 సినిమా బాగుంది. బాగుంది బాగుంది. ఎమోషన్స్ బాగా చూపించారు.
వాస్తవం ఉంది.
వాస్తవం తీశాడు.
బాగుందండి.
చాలా బాగుంది.
Super super blockbuster.
బాగుంది. Super super.
బాగుందండి. సూపర్ సూపర్.
సినిమా సూపర్ అన్న. సూపర్.
చాలా బాగుందండి. రామ్ గోపాల్ గారు మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు. బాగా తీశారు.
సినిమా బాగుంది. Super hit. Super super hit. Cinema super బాగుంది. Super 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 అన్న. సూపర్ బాగుంది. చింపేసింది అసలు రంగా గారి స్టోరీ.
యావరేజ్ అన్న.
సినిమా బాగుందన్న. తెనాలి సూపర్ రా సినిమా.
సినిమా సూపర్ ఉందని డైలాగులు కానీ సినిమా
బాగుందన్న.
సూపర్ బాగుంది.
బాగుందన్న. సినిమా చాలా బాగుంది. సూపర్ బ్లాక్ బస్టర్
బాగుందన్న.
జోహార్ Vangaveeti Mohan Ranga.
Super taking super.
బాగుంది.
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 సినిమా భలే ఉంది.
ఒకసారి చూద్దాం.
సూపర్ ఉంది గురు.
ఎవడి పేరు పెట్టి ఎవడి సినిమా తెస్తున్నాడు?
బాగుంది సినిమా. RGV direction super.
బాగుంది.
సూపర్ కేక. బాగుంది.
బాగుందన్న. సూపర్.
బాగుందండి.
నేమ్స్ చెప్పలేదు భయ్యా. Super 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 super.
బాగుంది బాగుంది.
సూపర్.
సినిమా సూపర్ అన్న, బాగుంది. Excellent cinema.
Super super.
Okay movie బాగా తీశారు.
ఓకే ఓకే. సినిమా బాగుంది.
బాగుంది.
చాలా బాగుంది. సూపర్ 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 అన్న సినిమా.
సూపర్.
అదే అదే జరిగింది. సినిమా కేక ఎట్లా ఉండాలో అట్లా ఉంది.
చాలా బాగుంది.
సరిగ్గా తీయలే రంగా రంగుల
సూపర్ అన్న. సూపర్. Vangaveeti Vangaveeti
ఓకే.